హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. సండే స్పెషల్గా నాన్ వెజ్ చేస్తూ ఉంటారు కదండి, ఫిష్ కర్రీని చేసి చూడండి, నా స్టైల్లో చాలా బాగా కుదురుతుంది. అసలు చేపల పులుసు చేయాలంటే పులుసు ఉప్పు కారం పులుపు సరిగ్గా పడితేనే చేపల పులుసు అనేది టేస్ట్ అనేది అదిరిపోతుంది కదా. నా స్టైల్లో చేపల పులుసు ట్రై చేసి చూడండి. ఉప్పు కారం పులుపే కాదండి, చేప ముక్కలు కూడా టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చేపల కర్రీ అనేది. ఇక లేట్ చేయకుండా మనం చేపల కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చింతపండుని గింజలు అవి తీసేసి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండుని ఒక బౌల్లోకి వేసేసుకొని అందులోకి వాటర్ వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల పైన ఉన్న డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఈ విధంగా కడిగేసి ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకొని రసం పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేపల్ని హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. ఈ విధంగా తాజాగా ఉన్న చేపల్ని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తం అప్లై చేసుకొని కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ చేప ముక్కల్ని నిమ్మరసం వేసి కూడా కడగచ్చండి. నీసు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మరసమైనా లేదంటే సాల్ట్ వేసైనా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. మీరు కారం అనేది ఎక్కువగా తినేవారైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half tablespoon వరకు సాల్ట్ని వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కలిపేసుకోవాలండి. టైం పడుతుంది కానీ పీసెస్కి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది కాబట్టి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా రసం పిండుకున్నాం కదండి, చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ రసంని లైట్గా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మొత్తం మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇదే బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని వీటిని కూడా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పొడిగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే బౌల్లోకి మనం ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత టూ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బండ పువ్వు వేసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ బండ పువ్వుని రాతి మొగ్గ లేదంటే రాతి పువ్వు అలా అంటూ ఉంటారు కదండి. మా సైడ్ అయితే బండ పువ్వు అంటారు. ఇలా బండ పువ్వును వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయాయి కదండి కలర్ అనేది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలండి. ఇదే బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలని వేసుకోవాలి. ఈ ధనియాలను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని ధనియాల్ని మిక్సర్ జార్లోకి తీసేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ విధంగా మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది లైట్గా వేగనివ్వాలండి. ఈ విధంగా జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక ఉల్లిపాయని, చిన్న ఉల్లిపాయని తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే బండ పువ్వు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారంటే fishcurry అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఉన్న ఉన్నదైతే వేసుకోండి, లేని వారైతే స్టోర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఫిష్ పీసెస్ని వేసేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయకుండా మొత్తం వేసేసుకోవాలి.
ఈ విధంగా పీసెస్ని వేసిన తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కలిపేయకుండా లైట్గా నెమ్మదిగా కలిపేసుకుంటూ జస్ట్ ఒక వన్ వన్ మినిట్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ లోపల ఉప్పు కారం పట్టే విధంగా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేస్తే ఉప్పు కారం అనేది పడుతుంది కాబట్టి ఇలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఈ విధంగా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోకి మనం చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను కదా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మీరు పులుపు ఎక్కువ తినేవారైతే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రసం మొత్తం వేసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే చిక్కగా ఉండాలి అంటే వాటర్ని లైట్గా యాడ్ చేసుకోవాలి. నేను మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకో అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోవాలి. నేను చింతపండు రసం వేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఈ విధంగా వేసేసుకొని పీసెస్ని అటు ఇటు కలుపుతూ ఉడికించుకోవాలి. మరొక వన్ మినిట్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం మెంతుల్ని జీలకర్రని వేయించి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర పౌడర్ ఆనియన్ పేస్ట్ని వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా కలిపేస్తే ఫిష్ పీసెస్ అనేటివి విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికాయో లేదా తెలవాలి అంటే ఫిషెస్ కలర్ అనేది మారిపోతుంది. ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఫిష్ కర్రీలోకి పట్టి fishcurry అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినే కంటే చల్లారిన తర్వాత తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది fishcurry అనేది. పులుసు అనేది చిక్కగా అలాగే విరిగిపోకుండా ఫిషెస్ అనేటివి అలాగే మంచి రంగు రుచితో రావాలి అంటే ఇక లేట్ చేయకుండా మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు టేస్ట్ అనేది కాదండి, పర్ఫెక్ట్గా fishcurry అనేది కుదురుతుంది. అంటే fishfry fishfry అందరు చేస్తూ ఉంటారు కదండి, మసాలా అనేది ఫిష్కి పట్టకుండా ఆయిల్లో వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా అనేది ఆయిల్లో పట్టి చాలా బాగా టేస్ట్ అనేది కుదురుతుంది. మీరు ఏ చేప ముక్కలతో చేసినా కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా మనం ఫిష్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. హాఫ్ కేజీ వరకు ఇక్కడ ఫిష్ని తీసుకున్నాను. సాల్ట్ వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఫిష్ పీసెస్ని తీసుకున్నాను. ఇలా నాకు సెవెన్ టు ఎయిట్ వరకు పీసెస్ వచ్చాయండి. ఇలా తీసుకున్న వాటిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. సాల్ట్ని అప్లై చేసి రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే ఫిష్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి కార్న్ఫ్లోర్ని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఫిషెస్కి పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. ఉప్పు కారం మొత్తం కూడా ఫిషెస్కి పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. మీకు కనుక కారం తక్కువైంది అని అనిపిస్తే మరి కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని ఫిష్ కలిపిన తర్వాత వేసుకున్నానండి. ఇందులోని హాఫ్ చెక్క అంత నిమ్మరసం వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. వేసుకోవాలని అని అనిపించినప్పుడు వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కారం పట్టే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా పట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పీసెస్ అనేటివి గట్టి పడతాయి. అలాగే ఇందులోకి మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసినా కూడా మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను అక్కడ సాల్ట్ యాడ్ చేయలేను కాబట్టి నేను ఇప్పుడు సాల్ట్ని వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ అవర్ లేదంటే త్రీ అవర్స్ పెట్టుకున్నా ఏం కాదండి. నేను ఇక్కడ టైం లేదు కాబట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మీరైతే వన్ అవర్ ముందే పెట్టేసుకుంటే గట్టి పడుతుంది. ఫిషెస్ అనేటివి ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఫిష్ పీసెస్ని బయటకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మనం ఫిష్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దండి, వేస్ట్ అవుతుంది. మనం కర్రీలో కర్రీలోకి కూడా యూజ్ చేయడానికి రాదు. ఓన్లీ ఫిష్ కర్రీలోకి మాత్రమే యూజ్ చేయొచ్చు కాబట్టి మనం చూసుకొని ఆయిల్ని వేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయడం వల్ల ఫ్రై అవ్వడం కష్టంగా అవుతుంది కాబట్టి మనం ప్యాన్లో పట్టే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఫిష్ పీసెస్ మొత్తం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కల్ కలిపేయకుండా ఈ విధంగా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఆయిల్ వేయగానే టర్న్ చేసుకోకూడదండి. ఇలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మంటని హైలో పెట్టడం వల్ల ఫిష్ పీసెస్ అనేటివి మాడిపోయే ఛాన్స్ ఉంది, లోపల కూడా ఉడకవు. అలాగే మీడియంలో పెట్టడం వల్ల fishfry అవ్వడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి మనం మంటని హైలో కాకుండా మీడియంలో కాకుండా అడ్జస్ట్ చేస్తూ పెట్టేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఈ విధంగా మంటని మీడియంలో హైలో పెడుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఒక వైపు వేగిన తర్వాత ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మరొక వైపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫిష్ పీసెస్ని టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కలర్ చేంజ్ అయ్యేది చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది కదండి. ఈ విధంగా క్రిస్పీగా అవుతాయి ఫిషెస్ ఫిష్ పీసెస్ అనేటివి. ఏ విధంగా లోపల మొత్తం ఉడికిపోయి పైన మొత్తం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా రెడీ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం మిగతా పీసెస్ని కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్లో వేస్తూ మంటని హైలో మీడియంలో పెట్టుకుంటూ టర్న్ చేస్తూ ఈ విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్లో వేసినా కూడా మనం మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా ఫిష్ పీసెస్కి బాగా పట్టి ఫ్రై అయ్యాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా మసాలా అనేది ఆయిల్లోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. టిప్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలా అయితేనే మసాలా అనేది ఆయిల్లోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా టిప్ యూజ్ చేస్తూ మీరు కనుక చేశారంటే మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ విధంగా మిగతా ఫిషెస్ని కూడా ఫ్రై చేస్తూ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది వేడివేడిగా ఆనియన్ అలాగే లెమన్తో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో మీరు కనుక fishfry చేసి చూడండి, క్రిస్పీ క్రిస్పీగా fishfry అనేది రెడీ అయినట్టే, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇక లేట్ ఎందుకండి, నా స్టైల్లో చేసి చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని నాన్ వెజ్ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మా ఛానల్ నచ్చితే please like and share and subscribe చేయండి.
ప్రెస్ చేసి చూసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching.